నిత్యం శ్రీవారికి జరిగే పూజ సేవ కైంకర్యాలలో తెలిసి తెలియక జరిగే తప్పులకు మన్నింపు కోరుతూ శ్రీవారి పవిత్రోత్సవాలు జరుగుతాయి. శ్రీవారి దర్శనానికి వచ్చిన భక్తులు తెలుసో తెలియకుండా పురుడు, మరణం, బహిష్టు సమయాల్లో ఆలయ ప్రవేశం చేస్తే వాటి వల్ల కలిగే దోష పరిహారం కోసం ఈ పవిత్రోత్సవాలను నిర్వహిస్తారు. పవిత్రోత్సవాల ప్రారంభ సూచికగా శ్రీవారి సేనాధిపతి విశ్వక్షేణుల వారు తిరుమాడ వీధుల్లో ఊరేగింపుగా వసంతోత్సవ మండపానికి వెళ్లి అంకురార్పణకు పుట్టమన్నును సేకరిస్తారు. అనంతరం అర్చకులు పుట్టమన్నును ఊరేగింపుగా శ్రీవారి ఆలయానికి తీసుకువెళ్లి పవిత్రోత్సవాలకు అంకురార్పణ కార్యక్రమాన్ని చేపట్టనున్నారు. ఈ నెల పదిహేనవ తేదీ నుంచి పదిహేడవ తేదీ వరకు పవిత్రోత్సవాలను మూడు రోజుల పాటు ఎంతో ఘనంగా నిర్వహించనున్నారు. ఆ ఉత్సవాలకు మొదటి రోజున స్వామివారి అభిషేకోత్సవాలు ఆగమ శాస్త్రోక్తంగా నిర్వహిస్తారు. ఈ ఉత్సవాలను అత్యంత వైభవంగా టీటీడీ నిర్వహిస్తుంది. ప్రతి ఏడాది శ్రావణ మాసంలో దశమి నాడు ప్రారంభమై ద్వాదశి నాడు ముగుస్తుంది. ఆగమ శాస్త్రోక్తంగా జరిగే ఈ పవిత్రోత్సవాలకు ఉత్సవమూర్తుల కవచాలను తొలగించి శుభ్రపరుస్తారు. ఉత్సవమూర్తులకు ఏదైనా అరుగుదల ఉన్న అట్టయితే వాటికి చందనపు ముద్దలతో సరిచేసి తిరిగి కవచాలను తొడిగి ప్రత్యేక పూజలు చేస్తారు. స్వామివారి అభిషేకంతో ప్రారంభమై హోమం, పవిత్రాల ఆవాహనం మూడవ రోజున సమర్పణతో ఉత్సవాలు ముగుస్తాయి.
రూపం ఆచార్య పూర్వరూపం ఉత్తర రూపం ప్రజా సంధి
ఈ ఉత్సవాలు శ్రీవారి ఆలయంలో ఒకప్పుడు ఐదు రోజుల పాటు జరిగేవి. అయితే పంతొమ్మిది వందల అరవై మూడు నుంచి ఈ ఉత్సవాలను మూడు రోజులకు తగ్గించారు. అప్పటి నుంచి నేటి వరకు ప్రతి ఏటా శ్రావణ మాసంలో టీటీడీ సంప్రదాయబద్ధంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తుంటుంది. ఉత్సవాల్లో భాగంగా మూడు రోజుల పాటు ఉదయం తొమ్మిది నుంచి పదకొండు గంటల వరకు స్వప్న తిరుమంజనం, సాయంత్రం ఆరు నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు ప్రత్యేకంగా అలంకరించిన ఆభరణాలతో శ్రీదేవి భూదేవి సమేత శ్రీ మలయప్ప స్వామివారు ఆలయ నాలుగు మాడ వీధుల్లో విహరించి భక్తులకు దర్శనమిస్తారు.
ఓం నమో వెంకటేశాయ. తిరుమల శ్రీవారి ఆలయంలో ప్రతి ఏటా మూడు రోజుల పాటు పవిత్రోత్సవాలు శ్రావణ మాసంలో ఏకాదశి, ద్వాదశి, త్రయోదశి పర్వదినాలతో పూర్తయ్యే విధంగా ప్రతి ఏటా నిర్వహిస్తూ ఉంటారు. కైంకర్యాల్లో కానీ భక్తుల వల్ల కానీ ఇతర తెలిసి తెలియక జరిగే దోషాల పరిహారార్థం, సంవత్సర దోషాల పరిహారార్థం ఈ పవిత్రోత్సవాలను మూడు రోజుల పాటు వైభవంగా నిన్న నిర్వహిస్తారు. ఈ పవిత్రోత్సవాల్లో భాగంగా ముందు రోజు సేనాధిపతి వారు నాలుగు తిరువీధుల ఉత్సవం జరుపుకుని వసంత మండపానికి చేరుకుంటారు. అక్కడ పుణ్యాహవాచనం, మేదిని పూజ, పుట్టమన్ను సేకరణ, ఆస్థానం పూర్తయిన తర్వాత కళ్యాణ మండపంలో అంకురార్పణ, వేదారంభంతో ఈ పవిత్రోత్సవ కార్యక్రమాలు ప్రారంభమవుతాయి.
మొదటి రోజు పవిత్రోత్సవాల్లో భాగంగా ఉభయ దేవేరులతో శ్రీ మలయప్ప స్వామివారు కళ్యాణ మండపానికి వేంచేస్తారు. అక్కడ విశేషమైన యాగశాల వైదిక కార్యక్రమాలు, స్నపన తిరుమంజనాన్ని వైభవంగా నిర్వహిస్తారు. ఆ రోజు సాయంకాలం ఉత్సవం పూర్తయిన తర్వాత తిరిగి యాగశాలలో విశేషంగా యాగశాల వైదిక కార్యక్రమాలు, పవిత్ర ప్రతిష్ఠ కార్యక్రమాలతోటి ఆ రోజు కార్యక్రమాలు పూర్తి అవుతాయి.